మీరంటే నాకు ప్రేమ ఉన్నది, నేనంటే మీకు అనుమానం ఉన్నది. అందుకోసానికే నా దగ్గర ఉన్న కాల్ సీసాలు మొత్తం అమ్మేసిన, మీకోసానికి లాలీపప్పులు చాక్లెట్లు తెచ్చిన. ఈ పిల్లలకి ఇస్తే అంత పబ్లిక్ సిటీ రాదు, అదే పెద్ద స్కూల్ కాడ ఇస్తే ఇంకెక్కువ పబ్లిక్ సిటీ వస్తుంది. చాక్లెట్ ఇచ్చేయి, ఇచ్చినప్పుడు ఇచ్చేయాలి.
నేను ఇయ్యనా?
అమ్మా జరుగు,
ఇటు రారా, గీ పోరగాళ్ళ చాక్లెట్లు గుంజుకుంటావు నువ్వు, కొంచెం సిగ్గు అనిపిస్తలేదా?
నిదానున్నాయా నీ కూడా గుంజుకుంటా. మరి
అట్లా అన్నప్పుడు ఇచ్చుడు ఎందుకు, మళ్ళీ గుంజుకున్నాడు ఎందుకు?
పెద్ద పెద్ద ఫాల్టోళ్ళే టికెట్లు ఇచ్చి గుంజుకుంటుంటే ఈ చాక్లెట్ ఇచ్చి గుంజుకుంటే ఏమవుతున్నది? ఎంగిల్ చాక్లెట్ అయినా కూడా ఇంత వెనకాడకుండా తీసుకున్న సంస్కారం నాది. అడిగిన కానీ సగం తిన్నా కూడా గుంజుకున్నా.
సిగ్గులేదు.
సిగ్గులు ఎగ్గులు కాదాక. ఇప్పుడు బీఫారం టికెట్లు ఇస్తే క్యాండిడేట్లు ఓడిపోయారు అనుకో, మళ్ళీ ఏడుస్తారు, అలా ఫతారంతా పోతుంది అంట అని ఆఫర్స్ తీసుకుంటారు. నేను కూడా అంతే.
అయినా చైనా మాల్కు గ్యారంటీ వారంటీ ఉంటుందా? ఇట్లా పార్టీల టికెట్లకు గ్యారంటీ ఉంటుందా చెప్పు?
అన్ని ఫాల్టీలు కాదాక, ఢిల్లీ ఫాల్టీలు నేను అనేది. ఇప్పుడు టికెట్ ఇచ్చినాం అనుకో నార్మల్ ఉంటుంది, ఇచ్చి గుంజుకున్నాం అనుకో బ్రేకింగ్ అవుతుంది, పెద్ద పెద్ద వార్తలు వస్తాయి పేపర్లలో టీవీలలో.
వీళ్ళందరూ ఏకమై తలుసుకుంటే నీ బాడీలో ప్లేట్లెట్స్ పడిపోగల.
వీళ్ళక అంత సినిమా లేదు వీళ్ళకు. ఇది ఆల్రెడీ వాళ్ళ అమ్మతో కొట్లాడొచ్చిండు, ఇది వాళ్ళ నాయన జేబులో పైసలు ఎత్తుకొచ్చిండు. ఇంటికి వస్తే తన్నులు తినుడు కాదు, నాతో ఏమి ఇచ్చినా నేను ఇచ్చిందే తినాలి.
నీకే ఆరంటీ గ్యారంటీ లేక ఆగమాగం తిరుగుతున్నావు, ఇక నువ్వు ఇలా ఆదుకుంటావా?
ఇప్పుడు గ్యారంటీ లేని వాళ్ళే గ్యారంటీ కార్డులు ఇస్తున్నారు. ఢిల్లీలోకి వెళ్ళి వచ్చి గల్లీలలో పరిచారం చేస్తున్నారు. రేపు రేపు ఏమన్నా కాగలదని పాత బట్టలు వేసుకొని తిరుగుతున్నారు. చింపిన ఫరక్ పడది.
అయినా భవిష్యత్తు మీద ఉండాల్సింది నమ్మకం, ఇట్లా అపనమ్మకం కాదు.
నాకు చెప్పనీకే రాదా? మీ కిడ్నీలు ఖరాబ్ అయితే సిడ్నీలో బాగు చేపిస్తా, మీ కార్జాలు ఖరాబ్ అయితే కాలిఫోర్నియాలో ఆరోగ్య స్త్రీ చేపిస్తా, ఆధారం కార్డుతోని అమెరికాలో కోఫిన్ బియ్యం వచ్చేటట్టు చేస్తా. అది నా హామీ. ఎట్లయితే పది జిల్లాలని ముప్పై మూడు జిల్లాలు చేసిండ్రో నేను కూడా ఇరవై నాలుగు గంటలు ముప్పై నాలుగు గంటలు చేస్తా. అక్కడికి వస్తే చంద్రునితో మాట్లాడతా, సూర్యునితో కొట్లాడతా. ఎట్లా చెప్పినాక
మైక్లలో మాట్లాడి మాట్లాడి బాగానే నేర్చినట్టున్నావు కదా రాజకీయం.
నేను నిజం చెప్పాలంటే నీ ముఖం మీద మేకప్ తుడిసేస్తే ఒక్కొక్కరు కక్కుకున్నోలే గాని లైకులు కొట్టినోళ్ళు లేరు. అదే విధంగా సోదరులారా, ఈమెకున్న సౌరం నెత్తి మీద బొడిసి వచ్చినట్టు డబుల్ రొట్టె పెట్టుకున్నట్టు చేస్తుంది. ఇవన్నీ వట్టివే, మీరు నమ్మకూడదు. ఈమె
ఏ ఏమైంది నీకు?
ఉట్టిగానే అక్క, రేపు రేపు రాజకీయంలో పోతే మైకులో దంచనీకి ఇవే ఉండాలి. రేపు రేపు చూసుకో ఇక అధ్యక్ష.